Hi friends, welcome back to our channel Grow With Laxmi. ఈరోజు వచ్చేసి ఇక్కడ నేను మటన్ బిర్యానీ చేస్తున్నానండి పిల్లల కోసం. ఆల్రెడీ కొంచెం మటన్ని వాష్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కొంచెం మటన్ మసాలా యాడ్ చేసి మ్యారినేట్ చేశానండి. ఇక్కడ వచ్చేసి ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ వేసాను, హోల్ గరం మసాలా వేసాను ఫ్రెండ్స్. అందులోనే కొంచెం ఇది మ్యారినేట్ చేసిన మటన్ వేసాను ఆయిల్లో. ఈ ఆయిల్లో బాగా దాన్ని కొంచెం మగ్గనివ్వాలండి, పచ్చివాసన పోయే వరకు కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం ఉప్పు యాడ్ చేశానండి నేను, కొంచెం ఉప్పు యాడ్ చేశాను, జస్ట్ కొంచెం మగ్గడానికి యాడ్ చేశాను. ఇందులో కరివేపాకు, ఒక 2 టమాటాలు, రెండే టమాటాలు అండి, మళ్ళీ పుల్లగా ఉంటుంది. 2 టమాటాలు యాడ్ చేసి కరివేపాకు యాడ్ చేసి నేను ఇంకా ఉప్పు ఎక్స్ట్రా కారం ఏమి ఇవ్వలేదండి. అందులోనే గరం మసాలా వేసాం కదా, సరిపోతుంది. పిల్లలు ఎక్కువ కారం తినలేరు కదా, అందుకని చెప్పి నేను మోయినంగా వేసాను. ఇందులో వచ్చేసి ఎసరు పోసానండి. ఆల్రెడీ బాస్మతి రైస్ ఒక గ్లాస్ నానపెట్టుకున్నాను. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసాను. గ్లాసున్నర మటన్లోనే వాటర్ పోసాను. తర్వాత నానబెట్టిన బాస్మతి రైస్ని ఇందులో వేసేసానండి. బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇక్కడే ఉప్పు కారం మీరు చెక్ చేసుకొని సరిపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఒక 4-5 విజిల్స్ తర్వాత ఇది వచ్చేసి ఉడుకుతుందండి. నేనైతే నార్మల్గా పెట్టేశాను, విజిల్స్ పెట్టలేదండి. నార్మల్గా ఉడికిచ్చాను, విజిల్స్ పెట్టకుండానే. బాగా ఉడికిందండి. 15 మినిట్స్లో అయిపోయింది. చాలా టేస్టీ ఎమ్మీ ఉంది టేస్ట్ అయితే, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. సో ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఇవైతే ఒకటి ఒక రోజు వచ్చింది, ఇంకోటి ఇంకో రోజు వచ్చిందండి. అన్నీ ఒకేసారి రాలేదు ఇవి ప్రొడక్ట్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది meeshoలో తీసుకున్నాను. ఇది వాల్ హ్యాంగింగ్ ఉంటుంది కదండి, స్టెయిన్లెస్ స్టీల్. ఇప్పుడు meeshoలో చూపిస్తున్నారు కదా, 104 రూపీస్ పడ్డదండి. ఇందులో కూడా చాలా ఉన్నాయండి, 150 ఉన్నాయి. అవి తక్కువ రేటుకి మనం వెతుక్కొని తీసుకోవాలి. నేనైతే 105 రూపీస్కే వచ్చింది నాకు ఇది. ఇవే 130కి ఉన్నాయి, 140కి కూడా ఉన్నాయండి. కానీ 105కి ఇది వర్త్ అండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను అవి అంటించడానికి ఇప్పుడు ఆ గరిటెలు పెట్టుకునేది ఉంది కదండి స్టాండ్, అది అంటించడానికి నాకు మేకులు కొట్టడానికి అవకాశం లేదండి ఇంట్లో. సో అందుకని చెప్పి నేను స్ట్రిప్స్ ఆర్డర్ పెట్టానండి. అవి కూడా అరౌండ్ 120 రూపీసో 127 రూపీసో పడ్డాయండి. మొత్తం వచ్చేసి 12 పీసులు వచ్చాయండి. అందులో మొత్తం 12 వచ్చాయి. మనకు ఒక 3 పడతాయి ఆ స్టాండ్కి. మిగతావన్నీ దాచిపెట్టుకొని కర్టన్స్కో మన అవసరాన్ని బట్టండి. ఇప్పుడు ఫోటో ఫ్రేమ్స్కో, ఇప్పుడు వాచ్ ఉంటుంది కదా, గడియారం ఉంటుంది కదా, గడియారానికి పెట్టుకోవడానికో ఉపయోగపడతాయండి అవి. ఇవి వచ్చేసి స్క్రూ టైప్ ఉంటాయండి. ఇవి వచ్చి స్క్రూ టైప్ ఉంటుంది చూడండి ఒకసారి. ఆ స్క్రూ మనం లూజ్ చేసి మళ్ళీ టైట్ చేయొచ్చండి. నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి.
అలా టైట్ చేయొచ్చు. అడ్జస్ట్‌మెంట్ చేసుకోవచ్చండి. మనకి లూజ్‌గా కావాలా, టైట్‌గా కావాలా అని చెప్పి మనం అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు Meeshoలో ప్రొడక్ట్స్ తీసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసి తీసుకోండి. అవే కొన్ని ఇప్పుడు స్ట్రిప్స్ ఉన్నాయండి 120కి అలా ఉన్నాయి. కొన్ని 150కి కూడా ఉన్నాయండి. సో, మనం చూసి తీసుకుంటే తక్కువ రేటుకే మనకొస్తాయండి. స్టాండ్ కూడా అంతే అండి. అది గరిటెలు పెట్టుకునే స్టాండ్ కూడా 105కే వచ్చింది. అవి 130, 140 కూడా ఉన్నాయి. కానీ 105కి వర్త్ అండి. స్టెయిన్‌లెస్ స్టీల్ చాలా బాగుందండి. మీలో ఎవరికైనా కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్‌లో కోడ్స్ ఇస్తానండి. ఒకసారి వెళ్ళి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను అది ఇప్పుడు ఆ స్టెయిన్‌లెస్ స్టీల్‌ది గరిటెలది ఉంది కదండీ! వాల్ హ్యాంగింగ్. అది ఎలా స్టిక్ చేయాలి అని మీకు చూపిస్తున్నాను క్లియర్‌గా, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వెనకున్న స్టిక్కర్‌ని రిమూవ్ చేయాలండి. రిమూవ్ చేసి ఇలా కొంచెం ప్రెస్ చేయండి. కొంచెం మీ ఫింగర్స్‌తో కొంచెం ప్రెస్ చేస్తే ఆగిద్దండి. నేను స్క్రూ లూజ్ చేశాను చూడండి అక్కడ. స్క్రూ లూజ్ చేసి స్టాండ్ పెట్టేసి మళ్ళీ టైట్ చేశాను. మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా టైట్ చేసుకోవచ్చండి. ఇదైతే బెస్ట్ అండి. మేకులు కొట్టడానికి అవకాశం లేదు అనుకునే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అని చెప్తాను నేనైతే. చాలా బాగుందండి. ఇప్పుడు నేను పెట్టి కూడా దాదాపు చాలా కొన్ని రోజులు అవుతుంది కదా! ఊడడం కానీ, ఆ స్ట్రిప్స్ ఊడిపోవడం కానీ ఏం లేదండి. చాలా టైట్ ఎలా పెట్టానో అలానే ఉంది స్టిఫ్‌గా. చాలా గమ్ము కూడా చాలా ఉందండి ఆ స్టిక్కర్‌కి. బాగా గమ్మిగుంది. మంచిగా అంటుకొని పోతుంది అంటిస్తే గోడకి. నేను ఇక్కడ వాళ్ళకి అవి పెడుతున్నాను చూడండి, గరిటెలు అవన్నీ పెట్టేసాను చూడండి ఒకసారి. అసలు అది స్ట్రిప్స్ ఊడకుండా ఉంటున్నాయా? ఆపుతుందా? ఆపట్లేదా? వాటి వెయిట్‌ని అని చెప్పి నేను టెస్ట్ చేశాను. చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఆయిల్ డబ్బాలు ఉన్నాయి కదండి. ఆయిల్ డబ్బాలు కూడా నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది వచ్చేసి 130 రూపీస్ ఏమో పడ్డదండి. రెండు వచ్చాయి, 2 బాటిల్స్ వచ్చాయి నాకు. నాకైతే చాలా బాగా అనిపించినాయి అండి. ప్లాస్టిక్ అండి ఇదైతే గ్లాస్ కాదు, ప్లాస్టిక్ బాటిలే. చూడండి క్యాప్ ఊడింది, కానీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉంది, యూజ్ చేయడానికి కూడా చాలా బాగుంది. అలా క్యాప్ ఓపెన్ చేయొచ్చు, క్లోజ్ చేయొచ్చండి. 2 బాటిల్స్ వచ్చాయండి. ఒక్కొక్క బాటిల్ వచ్చేసి మన లీటర్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆయిల్ ప్యాకెట్స్ లీటర్వి ఉంటాయి కదా, ఫుల్ ప్యాకెట్ పడుతుందండి, ఎక్కడ మిగలకుండా full packet, complete packet oil పడుతుంది అందులో. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నానండి ఒక bottle. So friends, subscribe please.